అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో congressparty ఒక్కసారి ఉన్నట్టుండి తెరపైకి రావడం సంచలనంగా మారుతుండడం గమనించాల్సిన విషయం. నిన్న మొన్నటి వరకు ఒకవైపు అధికార ysrcongress పార్టీ, మరోవైపు టీడీపీ జనసేన సంబంధించిన సంయుక్త కూటమి. ఈ కూటమిలో బీజేపీ చేరుతుందా లేదా అనేది మీమాంసగా ఉండేది, చాలా చోట్ల చర్చ కూడా జరుగుతుండేది. చివరకు ఆ మూడు కలుస్తాయి, వైసీపీకి కాస్త గడ్డుకాలం ఏర్పడుతుందని ఒక అంచనాలు కూడా ఉండేవి. అయితే అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి చెల్లెలు sharmila, వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె, కాంగ్రెస్ పార్టీలోకి చేరడం, అధ్యక్షుడిగా పదవి తీసుకోవడంతో రాష్ట్రంలో రాజకీయ మార్పుకు అది పెద్ద కారణంగానే చెప్పుకోవచ్చు. చాలామంది వైఎస్ఆర్సీపీలో గిట్టకాటి ఇమడలేకపోయిన వాళ్ళు బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతుండడం. ఉదాహరణకి మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్న రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డితో విభేదించి బయటకు వచ్చారు. ఆయన డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీలో చేరారు. congressparty అభ్యర్థిగా అక్కడ పోటీ చేయబోతున్నారు. ఇలా అనేక నియోజకవర్గాల్లో congressparty ఒక బలమైన నాయకుల్ని ఎమ్మెల్యేలుగా పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఇక టీడీపీ జనసేన ఈ రెండు పొత్తులు ఎలా ఉంటాయి, ఎలా ఉండబోతున్నాయి అనేది ఇంకా ఇప్పుడే స్పష్టత లేదు. త్వరలోనే స్పష్టమైన అభ్యర్థుల ప్రకటన కూడా కావచ్చు, చేయవచ్చు. అధికార ysrcongress పార్టీ జిల్లాల వారీగా అభ్యర్థులను ఒక చోట నుంచి ఒకటికి మారుస్తూ చివరిదాకా బీఫామ్ ఇచ్చేదాకా అభ్యర్థులు వీళ్ళే అని చెప్పడానికి లేదు అంటూ కూడా పార్టీ అధిష్టానం సంకేతం ఇవ్వడం కాస్త గందరగోళానికి దారితీస్తుందని చెప్పొచ్చు. ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, గతంలో అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జనసేన సంబంధించిన ఇన్ఛార్జి అధినేత ఏం చెప్పారంటే, అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉండే ఓట్ బ్యాంక్, అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంకు చీలిపోకుండా గుత్తగుంపగా టీడీపీ జనసేన లేదా బీజేపీ మొత్తం కలయిక ఈ కూటమికి పడాలి, అప్పుడు మాత్రమే జగన్ ఓడించగలమని చెప్పేసి పార్టీ వేరువేరుగా పోటీ చేస్తే త్రిముఖ పోటీ అట్లా వస్తే ఓట్లు చీలుతాయి, అప్పుడు వైసీపీకి మళ్ళీ లాభం వస్తుంది. కాబట్టి ఆ ఓట్లు చీలకుండా ఉండేందుకు అనేక ఇబ్బందులు ఉన్నా సరే మేము టీడీపీతో కలిసి పనిచేస్తున్నాం, బీజేపీ కూడా కలుపుకునేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రకటించాడు. ఇది నిజం కూడా. అయితే congressparty ఇక్కడ కాస్త ఊపులోకి రావడం, sharmila యొక్క నాయకత్వంలో కొత్త అంటే ఎమ్మెల్యేలు చాలా మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఇక్కడ దీంట్లోకి వచ్చి చేరుతుండడంతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒకవైపు కాంగ్రెస్కి, మరోవైపు టీడీపీ జనసేన కూటమికి పడే అవకాశం ఉంది. అంటే వ్యతిరేక ఓటు చీలిపోతుంది. దీని గుండా అల్టిమేట్గా మళ్ళా జగన్మోహన్ రెడ్డికి కాస్త ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వ్యతిరేక ఓటు ఒక్కసారిగా పొలమంటూ ప్రతిపక్ష టీడీపీ ఖాతాలో పడితే ఓటు బ్యాంక్ వాళ్ళకి బాగా పెరుగుతుంది, ఈయన పడిపోతుంది. కాబట్టి టీడీపీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది, జగన్ కాస్త ఇబ్బంది వచ్చేది. అలా కాకుండా sharmila యొక్క ప్రభావంతో ఏమవుతుంది, ఓటు బ్యాంకు భారీగా చీలిపోయి కొంత టీడీపీ గ్రూప్కి కొంత కాంగ్రెస్ గ్రూప్కి విడిపోతే ఇక్కడ వీళ్ళిద్దరికి పెద్ద లాభం ఉండదు. ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం లాభం కనిపిస్తుంది. మరి వ్యతిరేక ఓటు బ్యాంకు చీలకుండా ఉండేందుకు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న విభేదాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని కూడా ఏమైనా కలుపుకునే అవకాశం ఉందా? బీజేపీని దూరంగా పెట్టి కాంగ్రెస్ పార్టీని కలుపుకుంటే కాంగ్రెస్, టీడీపీ, జనసేన ఈ మూడు యొక్క కూటమి మంచి ఓటు బ్యాంకును పొందగలదు, గెలవడానికి కూడా అవకాశం ఉందని చెప్పేసి కొంతమంది రాజకీయ పరిశ్రమల అంచనా కూడా. మొత్తానికి sharmila జగనన్న వదిలిన బాణం నిజంగానే జగనన్న వదిలిన బాణం లాగా ప్రతిపక్షాలకు ఓట్లు చీల్చి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చి అన్నను కాపాడుకుంటుందా, లేకపోతే టార్గెట్ ఇప్పుడు ఎలా ఉందంటే మా నాన్న రాజశేఖర రెడ్డి గారి హయాంలో అద్భుతమైన పరిపాలన సాగింది, ఇది ఒక పరిపాలన, ఆయన జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తున్నాడని చెప్పి డైరెక్ట్ ప్రకటించడము, ముఖ్యమైన ప్రాంతాలు కడప, పులివెందుల్లో కూడా వివేకానంద కూతుర్ని లేకపోతే ఇట్లా ముఖ్యమైన ఇంట్లో వాళ్ళని పోటీ పెడతామంటుండడం, ఇవన్నీ చూస్తే ఏమవుతుందంటే ఓటు బ్యాంకు చీల్చడము అన్ని తర్వాత సంగతి, జగన్మోహన్ రెడ్డికి ఎసరు పెట్టేంత పరిస్థితి తీసుకొస్తుందా? మొత్తం మీద sharmila జగన్ వదిలిన బాణం ఆయన సక్సెస్ కారణమవుతుంది అంటే ఆయన ఓటమికి కారణమవుతుంది అనేది ముందు ముందు కానీ తెలియదు. ఎనీహౌ అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీకి కాస్త ఆదరణ పెరిగినట్లు మాత్రం ఆంధ్రప్రదేశ్లో అర్థం చేసుకోవచ్చు. Thank you for watching Agni Analysis.